నిజంగా బాపు బొమ్మ అనగానే వాళ్ళు ఎంత అందంగా ఉంటారు అంటే అక్కడ చిలిపిదనం కనిపిస్తుంది, కొంటెదనం కనిపిస్తుంది, ఆత్మాభిమానం కనిపిస్తుంది, క్యూట్నెస్ అనేది ఉంటుంది, అమ్మాయిలో ఉండేటువంటి అన్ని లక్షణాలు ఉంటాయి. ఎక్కడ నేను తగ్గను,
వినయము, విధేయత, అణుకువ, పొగరు, వగరు అన్ని కలిపిందే బాపు బొమ్మ.
అన్నీ ఉంటాయి. అండ్ కళ్ళలోనే తెలిసిపోతూ ఉంటుంది ఎవరు ఏంటి అనేది అంతా కూడా.
ఎస్ ఎస్
అట్ the same time అక్కడే వాళ్ళ మీద నిప్పులు కురిపించేయచ్చు, అక్కడే కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. యాక్చువల్గా తీసుకునేటువంటి కేర్ కూడా సపరేట్గా ఉంటుంది కదా మిగతా డైరెక్టర్స్కి బాపు గారికి తీసుకునేది కదా.
నిజంగా నాట్ బాపు గారు అని విడదీయలేము. ఇది తల మొండెము ఎలా అంటారో బాపు రమణలు ఒకళ్ళ బాడీ అయితే ఒకళ్ళ హెడ్ అండి. సో వాళ్ళిద్దరిని విడదీయలేము. కానీ నిజంగా I love them అండి. ఎంత అంటే నాకు గుండెల నిండా ఎప్పుడు వాళ్ళంటే కృతజ్ఞత. బాపు గారిని చూస్తే నా నోరు మాట్లాడలేదు కానీ నా కళ్ళు మాట్లాడతాయి. ఏమీ స్వార్థం లేకుండా. ఈరోజు చాలామంది లైక్ ఒక్కొక్కళ్ళు హీరోయిన్కి ఒక్కొక్కళ్ళు ఏమంటారు గాడ్ ఫాదర్ ఉన్నారు ఇండస్ట్రీలో.
అవును అవును.
వాళ్ళలో కొంత స్వార్థం ఉంటుంది, అన్ని విధాల స్వార్థం ఉంటుంది. ఒకరికి శారీరకంగా స్వార్థం ఉండొచ్చు, లేకపోతే ఫైనాన్షియల్గా స్వార్థం ఉండొచ్చు. నిస్వార్థంగా ఎటువంటి ఒక తండ్రి బిడ్డల అనుబంధం ఎలానో అటువంటి అనుబంధంతో నాకు అవకాశం ఇచ్చిన వారు బాపు రమణల గారు. Not only బాపు రమణల గారు, అమ్మ శ్రీదేవి గారు కానీ, బాపు గారి మిస్సెస్ గారు కానీ, అసలు ఇప్పుడు వరా గారు కానీ, అక్కడ ఉన్నటువంటి రమణ గారు కానీ, ఆ టీం అంతా ఎట్లా అంటే మాకు ఒక ఫ్యామిలీ బాండేజ్ అనమాట.
ఓకే.
అసలు సమ్మర్ వచ్చినప్పుడు ఇంటికి వెళ్ళామంటే చక్కగా కూర్చొని వాళ్ళతో కష్టాలు సుఖాలు మాట్లాడుకొని, అండ్ అమ్మ ఎప్పుడు తెనాలి నుంచి ఊరగాయ పచ్చళ్ళండి. బాపు గారి కంటే అమ్మ సపరేట్గా పెట్టేవాళ్ళు, వెల్లుల్లిపాయలు అవన్నీ వేయకుండా మంచి ఆవ నూనె అవన్నీ వేసి. సో మాకు ఏ కష్టం వచ్చినా కూడా నేను మ్యారేజ్ అయిపోయి నేను మైసూర్ వెళ్ళిపోయినాక కూడా ఫ్యామిలీలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే నాకెందుకో ఒక తండ్రిలాగా ఆయనతో చెప్పుకోవాలని నాకు తెలియకుండానే ఉత్తరాలు రాసేసేదాన్ని బాపు గారికి.
ఓ, అప్పుడు ఇలాంటి మొబైల్ ఫోన్స్ లేవు కదా అసలు.
ఏమీ లేవు కదా. వెళ్ళినప్పుడు సార్కి మా బాబు వాళ్ళ బర్త్డే అట్లా కళ్ళ నిండా నీళ్ళు వచ్చేది. మెల్లగా అలా చేతిలో కవర్ పెట్టేసి నమస్తే పెట్టి వచ్చేసేదాన్ని. ఎక్కువ మాట్లాడేవాళ్ళం కాదు కానీ తెలియని ఒక హృదయానికి హృదయానికి ఉన్న కనెక్టివ్ అంటారు కదండి, అది నాకు సార్తో రమణ గారితో. అండ్ నేను యాక్చువల్లీ మిస్టర్ పెళ్ళం నేను చేయాల్సింది. మినిమం మ్యాక్సిమం ఎక్స్ట్రీమ్ వాళ్ళు కృషి చేశారు.
అనౌన్స్ కూడా చేసినట్టున్నారు కదా.
అనౌన్స్ అందరూ అనుకున్నారు అప్పట్లో, ఈ తినే చేస్తుంది అన్నప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారేమో దివ్యవాణి గారు వద్దు అని చెప్పని, నా తప్పు నా పాపం ఏమీ లేకుండా నేను సారీ చెప్తానండి కూడా అని నేను చెప్పిన తర్వాత మిస్టర్ పెళ్ళం చేసినాక వాళ్ళకి ట్రూత్ ఏంటని అర్థమైనాక పెళ్లి కొడుకు చేశారండి.
ఓకే.
కేవలం నా కోసమే చేశారు ఆ సినిమాలో.
హ్మ్.
ఈ సినిమా అమ్మాయి మిస్ అయిపోయింది, అమ్మాయి బాధపడకూడదు అని చెప్పని చేశారు. నా బ్యాడ్ లక్, అది కొంచెం అనుకున్న విధంగా లాభాలు రాలేకపోయింది ఆ సినిమాలో. అప్పట్లో అది బంగారు పిచ్చి కానీ చంద్రమోహన్ గారు, విజయ నిర్మల గారు చేసిన మూవీ అన్నమాట.
హ్మ్.
సో అట్లా ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరికి ఒక గాడ్ ఫాదర్ ఉంటాడు. ఏ గాడ్ ఫాదర్ లేకుండా దేవాది దేవుడే నాకు ఒక అన్నీ నాకు మార్గం చూపించేవాడిగా, లైక్ మా అమ్మగారు ఒక క్రమశిక్షణమైన మార్గంలో, అండ్ బాపు రమణ గారు ఇంత ఇప్పటి వరకు ఏ హీరోయిన్ అయినా కూడా ఈ అమ్మాయి ఏ సినిమాలు అంటే ఎత్తుక్కొని పది చెప్పాలి. ఏ హీరో అయినా సరే ఏది అంటే వాళ్ళు ఎంత పెద్ద స్టార్లైనా చెప్పుకోవాలి.
ఎగ్జాక్ట్.
బట్ తెలుగు చరిత్ర అనేది ఉన్నంత వరకు పెళ్లి పుస్తకం అంటే దివ్యవాణి, దివ్యవాణి అంటే పెళ్లి పుస్తకం. హీరో క్యారెక్టర్ కూడా డామినేట్ చేసే విధంగా నాకు అది ఒక పడటం అనేది లైక్ నాకు ఒక దేవుడిచ్చిన ఒక అదృష్టం అండి.
హ్మ్.
నేను ఎప్పుడు కూడాను అది బాపు రమణ గారికి నా జన్మాంతరం నేను రుణపడి ఉంటాను. అటువంటి గొప్ప వ్యక్తులు, వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులు, ఎంత చెప్పుకున్నా కూడా వాళ్ళ గురించి తక్కువేనండి.
చాలా అరుదుగా కనిపిస్తారలా.
అసలు గర్వం అనేది ఉండదు, పొగడ్తలకి పడరు, నిస్వార్థమైన వాళ్ళు. అన్నీ ఉన్న విస్తరాకు అణిగి మణిగి ఎలా ఉంటుందనే దానికి వారు ఒక మాదిరికరం. లైక్ ఆ టీంలో మేము పనిచేసిన కెమెరామ్యాన్ రాజు గారు కానీ చాలా డిసిప్లైన్డ్ అనమాట.
హ్మ్.
సో
ఇప్పుడు మీరొక మాటన్నారు. ఎందుకని rajendra prasad గారు వద్దన్నారు? ఆ రీజన్ ఏమై ఉంటుంది? ఆ తర్వాత తెలిసిందా? అసలు ఏంటి అనేది దివ్యవాణి గురించి చెప్పారా ఎవరైనా? లేకుంటే దివ్యవాణి ఇలాంటిది అని అన్నారా? అక్కడ అభిప్రాయ భేదాలు అనేవి కొన్నిసార్లు వస్తాయి. మీరు సారీ చెప్పానన్నప్పటికీ కూడా. ఏం జరిగుంటుంది అక్కడ? ఎందుకు వద్దన్నారా అంత తీవ్ర స్థాయిలో?
కామన్ ఏముంటుందండి. అప్పుడప్పుడు హీరోలు, మేము హీరోయిన్స్ అప్కమింగ్లో ఉన్నాము. ఇప్పుడు rajendra prasad గారు చెప్తారు ఎప్పుడు ఆయన డబ్బింగ్ ఆర్టిస్ట్ నుంచి వచ్చారు అని. రామరాజ్యంలో భీమరాజు అని ఒక సినిమాలో ఆయన ఒక చిన్న క్యారెక్టర్ చేశారు. క్యారెక్టర్ స్థాయి నుంచి ఈరోజు హీరోగా ఎదిగారు అని అంటే ఆయన ఎంత కష్టంలో నుంచి పైకి వచ్చిన వ్యక్తో వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. రియల్ టాలెంట్ని టాలెంట్గా తీసుకోవాలి. ఓకే, ఒక వ్యక్తిని చూసినప్పుడు మనసులో 1000 ఆశలు నీకు రావచ్చు. అవతల వ్యక్తులకి ఇష్టం అంటే మీరు ఎలా ఉన్నా కూడా నో ప్రాబ్లం. కానీ ఒక ఆర్టిస్ట్ని ఆర్టిస్ట్గా ఎదగనిచ్చినప్పుడు మేము కూడా ఎన్నో ఆశలతో మా తల్లిదండ్రులు కానీ ఒక మంచి నటిగా మనం గుర్తింపు తెచ్చుకోవాలని తీసుకొని వస్తారు. సో అట్లా కొన్ని నేను ఒక టైపులో ఉండే అమ్మాయిని నేను క్యారెక్టర్ కోసం ఆశపడి మనకున్న బార్డర్ తప్పి బయటికి వెళ్ళే స్వభావం మా ఇంట్లోనూ లేదు, నాకును లేదండి.
హ్మ్.
సో అట్లా అందులో నేను ఇంట్లో లాస్ట్ అమ్మాయిని. మా అమ్మగారికి అక్కయ్యకి చాలా ప్రేమ ఉంది. They are very strong pillars. మన వంశీ గారు యాక్చువల్లీ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట.
ప్రవీణ్ గారు వాళ్ళు మేము ఒక మూవీ చేద్దామనే ఉద్దేశంతో మన పెద్ద వంశీ గారిని కలవటానికి వెళ్ళినప్పుడు ఆయన అదే చెప్పారు, అసలు ఈ అమ్మాయి ఎవరో మాకు తెలియదండి, ఈ అమ్మాయి ఏ రోజు ఒక సినిమా ఆఫీస్ గడప ఎక్కి దిగలేదు, వీళ్ళ అమ్మగారు తెలుసు, వీళ్ళ అక్కగారు తెలుసు కష్టపడిన వాళ్ళలో, కానీ ఈ అమ్మాయిని ఇప్పుడు అసలు బయటికి రాలేదు, సడన్గా బాపు గారు మూవీలో రావటం అని చెప్పని ఆ పెళ్లి పుస్తకం కొన్నటువంటి స్క్రిప్ట్ బుక్ మొత్తం వంశీ గారి దగ్గర ఉందండి. ఆయన అది చూపించగానే నాకు కళ్ళెమ్మట అలా నీళ్ళు వచ్చేసినాయి. సార్ ఇది ఎప్పటికైనా నాకు ఇవ్వరా ప్లీజ్ అని. ఎందుకంటే అది స్టార్టింగ్ నుంచి కూడా శుభం కార్డు వరకు సినిమా మొత్తం ఆ బుక్లో బాపు గారి ఆర్ట్తో ఏదైతే మేము వర్క్ చేసామో అదంతా బైండ్తో ఉందండి. బైండింగ్ బుక్ అనమాట పెళ్లి పుస్తకం అని చెప్పని. నాకు అసలు చూస్తే ఆహా ఇది నాకు దొరికింది, ఎప్పటికైనా సరే వంశీ గారిని బ్రతిమలాడి సార్ నా పుస్తకం నాకు ఇవ్వండి అని నేను అడుగుదామా, అంత అదృష్టమా నాకు అని చెప్పని అన్నానండి. అట్లా నన్ను ఇండస్ట్రీలో వచ్చిన కష్టం అంటే నాకు తెలియదు, నలుగురితో మాట్లాడటం అంటే నాకు తెలియదు. ఏ రోజు క్యారెక్టర్ల కోసం వెళ్ళి ఒకళ్ళ దగ్గర నేను మాట్లాడలేదు. రావటం రావటం పర్చూరి శారదాంటీ గారి ద్వారా పర్చూరి గోపాలకృష్ణ గారు వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలతో ఒక పిల్లల్లాగా ఉండేవాళ్ళే కానీ ఆ క్యారెక్టర్ల కోసం ఇలా ఉండాలి అలా ఉండాలి అనే అనుభవం మనకి లేదండి. సో లక్కీగా మా ఇంటి పక్కనే ద్వారకీ అంకుల్ ఉండేవాళ్ళు. నా 15 ఇయర్స్ అప్పుడు 10th exam అయిపోయి వచ్చాను, 14 కంప్లీట్ అయ్యి 15 ఇయర్స్ నాకు. డాన్స్ రాజా డాన్స్ అని వాళ్ళు కన్నడ మూవీ చేస్తున్నారు, లీలావతి గారు అబ్బాయి అనమాట. ఈ అమ్మాయి ఎవరు బాగుంది బొద్దుగా ఆ పిల్ల అని అంటే నాకు అసలు కన్నడ రాదు, తమిళ్ రాదు, ఏమి రాదు. సో ద్వారకీ అంకుల్ తీసుకెళ్ళి ఆయనే అసలు నాకు దివ్య అని పేరు పెట్టింది ఆయనేనండి.